ఒకవైపు నిజ నిర్ధారణ బాట, మరోవైపు హామీల అమలుపై నిగ్గదీసే మాట. శ్వేతపత్రం వర్సెస్ శ్వేతపత్రం ఆల్రెడీ తెరపైకి వచ్చాయి. ఇక నెక్స్ట్ మరో లెవెల్ పిక్చర్ తెరపైకి రాబోతోందా? మంత్రుల కమిటీ ప్రాజెక్టు పర్యటనకు సిద్ధమైంది. షెడ్యూల్ కూడా వచ్చేసింది. కట్ చేస్తే ఉద్యమ కార్యాచరణ చేపట్టడానికి రెడీ అంటోంది బీఆర్ఎస్.
తెలంగాణ దంగల్లో లెక్క, ఇప్పుడు అంతకు మించిన లెక్క. సభలో బయట కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు రీసౌండ్ ఇస్తున్నాయి. అరవై ఏళ్ల కాంగ్రెస్ పాలన వర్సెస్ పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనపై ఇటూ అటూ విమర్శలు రీసౌండ్ ఇస్తున్నాయి. డైలాగ్ వార్తో సభ మార్మోగింది. మాటల హీట్ పెరిగి పెరిగి మ్యాటర్ కరెంట్ ఒప్పందాలు, ప్రాజెక్టులపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వరకు వెళ్లింది. గత ప్రభుత్వం పరిపాలనపై రేవంత్ సర్కార్ శ్వేతపత్రం సంధిస్తే దీటుగా శ్వేతపత్రాన్ని తెరపైకి తెచ్చింది బీఆర్ఎస్. తమ ప్రభుత్వ హయాంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు, ఖర్చుపై బీఆర్ఎస్ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు కేటీఆర్. శ్వేతపత్రంపై తన స్టైల్లో కౌంటరేశారు మంత్రి Komatireddy Venkatreddy. One by one అన్ని నిజాలను ప్రజల ముందుకు తెస్తామన్నారు. ప్రాజెక్టుల్లో అవినీతిపై తప్పకుండా విచారణ జరిపిస్తామన్నారు.
పెట్టిన దాన్ని మేము కొత్తగా తయారు చేయలే కదా, అధికారంలో వాళ్ళు ఉన్నది బయట పెట్టాము, దానికి సమాధానం ఇచ్చుకోవాలి. మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇవాళ మొత్తం సివిల్ సప్లైస్ ఎనభై వేల కోట్లు, ఇరిగేషన్ శాఖలో కోట్ల అవినీతి, మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది, సమాధానం లేదు. మూడు నాలుగు నెలలు సిట్టింగ్ జడ్జితో రిపోర్ట్ వస్తుంది. తినని డిపార్ట్మెంటు లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది లేదు, బీఆర్ఎస్ పార్టీ అనేది ఇక లేదు. అది నాలుగు ముక్కలు అవుతుందా మూడు ముక్కలు అవుతుందా ఎవరికి తెలియదు. బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏళ్ళు అధికారంలో ఉండబోతుంది, మీరు రాసి పెట్టుకోండి.
సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్టుగా కాంగ్రెస్ ప్రాజెక్టుల ఆపరేషన్ చేపట్టింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టుని సందర్శించనున్నారు. బ్యారేజ్ వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ని పరిశీలిస్తారు. ఆ తర్వాత ప్రాణహిత ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టుల వివరాలు తెలుసుకుంటారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల జరిగిన లాభనష్టాల్ని తెలుసుకుంటారు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు వ్యయం, కొత్త ఆయకట్టు, స్థిరీకరణ ఆయకట్టు వివరాలపై కూడా మంత్రులు ఫోకస్ చేస్తారు. దీంతో పాటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్వహణకు అవసరమైన విద్యుత్పై మంత్రులు సమీక్షిస్తారు. ఓవైపు నిజ నిర్ధారణ కోసం మంత్రుల బృందం ప్రాజెక్టుల బాట పడుతోంది. మరోవైపు హామీలు అమలు ఏమాయే అని ప్రశ్నిస్తూ కాంగ్రెస్ ఆరు గ్యారంటీలపై ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్. అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లో హామీలు అమలు చేస్తామన్న కాంగ్రెస్ మేనిఫెస్టోని బీఆర్ఎస్ తన అస్త్రంగా మలుచుకోబోతోంది. పదిహేను రోజులు కాదు, అందుకు నాలుగు రెట్లు సమయం, అరవై రోజులు వెయిట్ చేస్తాం. ఇచ్చిన మాట ప్రకారం హామీలు అమలు చేయకపోతే ప్రజల్లోకి వెళ్లి ప్రజలతో కలిసి ఉద్యమించేలా కార్యాచరణ రూపొందిస్తోంది బీఆర్ఎస్.
అసలు తెలంగాణ రాష్ట్రం అంటేనే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రం. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఆరోపణల గురించి నిన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పడము, ఆ శ్వేతపత్రంలో ఏమేం చే చేయడం జరిగిందో అవన్నీ చెప్పడము, అందరూ అందరు చూస్తున్నారు కదా. చెప్పడం ఒక వంతు, చే చేసి చూపె చూపెట్టింది ఒక వంతు. ఏవైతే గ్యారంటీలు ఇచ్చిండ్రో ఒక ఆరు గ్యారంటీల గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు మొత్తం ఇచ్చిన గ్యారంటీ నాలుగు వందల పన్నెండు గ్యారంటీలు ఉన్నాయి. ఎన్ని అమలు చేస్తారు, మేము అమలు చేయని ఎన్ని ఎన్ని అమలు చే చేసేబోయే ప్రయత్నంలో అన్ని కార్యాచరణ కాలేదన్నదే మూడు నాలుగు అంశాల మీద ఇంత డిస్కస్ చేస్తున్నాం. సో నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం నెరవేరుస్తుందని అందరం చూద్దాం.
ఆరు గ్యారంటీలతో పాటు తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ నాలుగు వందల పన్నెండు హామీల్ని ప్రకటించింది. ఆరు గ్యారంటీల అమలు విషయంలో అరవై రోజుల వరకు వెయిట్ చేయడం మొదటి అంచె. ఇక కాంగ్రెస్ ఇచ్చిన నాలుగు వందల పన్నెండు హామీల్లో సాధ్యాసాధ్యాలేంటి, నిధులు ఎలా తెస్తారు, హామీలపై ప్రభుత్వానికి చిత్తశుద్ధుందా, ఇలాంటి అంశాలపై అధ్యయనానికి ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తోంది.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన అంశాన్ని నిజంగా అప్రిషియేట్ చేస్తే బాగుండేది. ఏమి చేయలేదని చెప్పడం తప్పది. ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరికీ తెలుస్తుంది. ఇవాళ ఓటింగ్ పర్సంటేజ్లో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతంలో డిఫరెన్స్లో మేము ఓడిపోయాం. సరే, వాళ్ళ అదృష్టం వాళ్ళు గెలిచారు. మేము దానికి ఏమి ఎన్నడూ ఏం కామెంట్ చేయలేదు. కానీ వాళ్ళు వేలెత్తి చూపెట్టడం, అసెంబ్లీలో పదే పదే అన్ని డిపార్ట్మెంట్స్ మీద ఆరోపణలు చేయడం తప్పని చెప్పి నిన్న కేటీఆర్ గారు శ్వేతపత్రం రిలీజ్ చేయడం చాలా పర్ఫెక్ట్ ఉంది. ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరూ ఆలోచిస్తారు, ఏం చేసినాం ఏం చేయబోతున్నాం అన్నది వాళ్ళకు కూడా తెలిసిపోతుంది.
జిల్లాల వారీగా పూర్తిస్థాయి పార్టీ కమిటీలను ఏర్పాటు చేసి అక్కడి నుంచి గ్రామస్థాయి వరకు కొత్త కమిటీలతో ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తోంది. పద్నాలుగేళ్లు తెలంగాణ ఉద్యమం చేపట్టిన ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు ప్రభుత్వంపై ప్రజల తరపున పోరాటం చేయాలనేది బీఆర్ఎస్ కొత్త ఎజెండా. అరవై రోజుల తర్వాత ఆరు గ్యారంటీలపై ప్రజల తరపున ప్రశ్నించేందుకు రెడీ అవుతోంది గులాబీ దళం.